హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to mom's food eating kids. ఇంట్లో రెగ్యులర్గా చేసే చపాతీనే కాకుండా కొంచెం ఇలాగా డిఫరెంట్గా ఆలు పరాటాని ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. వేళ్ళతో అలా తుంచితే తునిగిపోతుంది, అంత సాఫ్ట్గా ఉంటాయి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయండి. వేడివేడిగా రెండు మూడు లాగించేస్తారు, అంత బాగుంటాయి ఈ ఆలు పరోటాని. ఒకసారి ట్రై చేయండి. సాఫ్ట్గా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా ఒకసారి డిఫరెంట్గా చేసి పెట్టండి. దీనిలోకి కొంచెం వెన్న, రైతా, ఏదన్నా రోటి పచ్చడి కానీ ఇలాగ పికిల్ కానీ ఉంటే చేసి ఇవ్వండి, సూపర్గా తినేస్తారు. ఈ ఆలు పరాటా కోసం బంగాళదుంపల్ని ఒక రెండు గంటల ముందుగానే ఉడికించుకొని పైన పొట్టు తీసేసి గాలికి ఆరనివ్వండి. పరాటా చేసేటప్పుడు నీరు అనేది రాకుండా పరాటా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ కుక్కర్లో ఉడికించుకున్నానండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఇలా ఒక గిన్నెని తీసుకొని ఒక మూడు కప్పుల గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఈ పిండికి సరిపడా ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. అలాగే ఈ ఉప్పు పిండిలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ పిండినంతా ఒకసారి బాగా తడుపుకోవాలి. నీళ్ళు మాత్రం కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి, ఒకేసారి పోసేసుకోవద్దు. ఇలాగా కొంచెం కొంచెం వేసుకొని పిండి అంతా ఇలా తడుపుకున్న తర్వాత పిండి అనేది ఇలా ఉండాలండి. మరీ అంత గట్టిగా కాదు, మరీ అంత లూజ్గా కాదు, మీడియంగా ఉండాలి. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఈ పిండిని ఒక ఐదు నిమిషాలన్నా బాగా గట్టిగా ఒత్తుకుంటూ మెత్తని పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఒత్తుకునేసరికి ఇలా వచ్చేస్తుందండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన ఒక చుక్క నూనె వేసుకొని పిండి అంతా ఇలాగా అంతా పట్టించేసుకొని దీనిపైన మూతను పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఈ పరాటా కోసం మసాలాని తయారు చేసుకుందాము. దానికోసం ఇలాగా గిన్నెలోకి తురుముకునేది ఉంటుంది కదా, అలాంటిది ఒకటి తీసుకొని ఉడికించుకున్న బంగాళదుంపల్ని ఇలాగా తురిమేసుకోండి. చేత్తో మెత్తగా మెదపలేం కదా, అందుకని ఇలా అయితే సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా పౌడరు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ అండి. ఇది మీ దగ్గర లేకపోతే చాట్ మసాలా కానీ లేదా ఒక టీ స్పూన్ నిమ్మరసం వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కొంచెం అల్లం పచ్చిమిర్చిని ఇలాగా కచ్చా పచ్చాగా దంచి వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని చాలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ మసాలాలన్నీ గట్టిగా ప్రెస్ చేస్తూ కలపకుండా ఇలా వేలతోటి బంగాళదుంపకి బాగా పట్టించండి. గట్టిగా ప్రెస్ చేశారంటే ఉల్లిపాయలో నుంచి నీరు వచ్చేస్తుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి రుచి చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందా లేదని. నాకు ఇక్కడ కొంచెం ఉప్పు తగ్గింది, అందుకని ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఇదంతా బాగా కలిసిపోయేటట్టు కలుపుకున్నానండి. ఇదే టైంలో మీ రుచికి సరిపడా ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు చేతికి కొంచెం నూనె పూసుకొని ఈ ఆలు మసాలాని మీడియం సైజు ముద్దల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్రతిసారి చేసేటప్పుడల్లా కొంచెం ఆయిల్ పూసుకోండి, చేతికి అంటుకోకుండా నీట్గా వస్తాయి. ఇలాగే అన్నీ చేసుకొని ఎన్ని కావాలో అన్నీ ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు పిండి కూడా ఇలా బాగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చేతితోటి ఇలా అంతా అనుకొని ఇప్పుడు ఈ పిండి ముద్దలో నుంచి ఆలు మసాలా పిండి ముద్ద ఎంత తీసుకున్నామో అంతే తీసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇలాగా మీడియం సైజ్ పిండి ముద్దలాగా తీసుకొని చేతిలో వేసుకొని ఇలా కొంచెం రౌండ్గా చేసుకొని ఇలా ఒత్తుకొని పక్కన పెట్టుకోండి. ఇలాగే మీకు ఎన్ని కావాలో అన్ని పిండి ముద్దల్ని ఒకేసారి చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా చపాతీ పీట తీసుకొని దాని ఒక పిండి ముద్దని ఇలా చేతిలోకి తీసుకొని రెండు బొటన వేళ్ళతోటి ఇలా కొంచెం పిండి ముద్దని గిన్నెలాగా చేసుకోవాలండి, గుంతగా. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చేసుకోండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇలాగే కొంచెం లోతుగా ఇలా మొత్తం గిన్నె షేప్లో చేసుకున్న తర్వాత దీనిలోకి ఈ ఆలు మసాలా ముద్దని పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా రెండు వేలతోటి నిదానంగా లోపలికి అనుకుంటూ సీల్ చేసుకోవాలి ఈ పిండి ముద్దని. ఇలా అంతా చేసుకున్న తర్వాత ఈ పైన మిగిలిపోయిన ఎక్స్ట్రా పిండి అనేది కొంచెం తీసేసుకోవాలండి. ఇలాగా అంతా తీసేసుకొని చేత్తోటి కొంచెం ప్రెస్ చేసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీకు అలాగ కష్టంగా ఉంది అనుకుంటే ఇంకొకలాగా సింపుల్గా చూపిస్తున్నానండి. ఇలా ఒక పిండి ముద్దని చిన్న చపాతీలాగా ఇలా వేళ్ళతో ఒత్తుకోండి. తర్వాత దీనిలోకి బంగాళదుంప ముద్దని పెట్టుకొని ఇప్పుడు ఈ అంచులన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా మూసేసుకుంటూ రండి పిండితోటి. అంతేనండి, చాలా సింపుల్గా ఇలాగ కూడా అయిపోతుంది. ఇప్పుడు దీనిపైన ఉండే ఎక్స్ట్రా పిండిని తీసేసేయండి. ఇలాగే మిగతా వాటిని కూడా చేసుకొని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లే పెద్ద ప్లేట్లోకి పొడిపిండి కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని చేతి వేళ్ళతోటి లోపల ఉండే స్టఫింగ్ అనేది సమానంగా అయ్యేటట్టు ఇలాగ చిన్నగా ప్రెస్ చేసుకోండి. పొడిపిండిలో ఇలా డిప్ చేసుకుంటూ ఇలా అంతా చేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ పీట పైన పెట్టుకొని చేతి వేళ్ళతో కొంచెం ముందు ఇలాగా చేసేయండి చిన్నగా. తర్వాత ఇప్పుడు చపాతీ కర్రని తీసుకొని ఒకేసారి చపాతీలు చేసినట్టుగా గట్టిగా ప్రెస్ చేయకూడదండి ఈ పరాటాని. ఇక్కడ చూపిస్తున్నట్టుగా నిదానంగా మధ్యలో నుంచి ఒక సైడ్కి చేసుకుంటూ ఇలాగా పీటని అన్ని వైపులకి తిప్పుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. పరాటా అనేది ఈ మందంలో ఉంటే సరిపోతుంది, మరీ మందంగా చేయొద్దు, మరీ పల్చగా చేయొద్దు. ఇప్పుడు దీనిపైన కొంచెం పొడిపిండి వేసుకొని ఇలా అంతా పూసేసుకొని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇలాగే మీకు ఎన్ని పరాటాలు కావాలో అలాగే చేసుకుంటూ పొడిపిండిలో కొంచెం అటు ఇటు డిప్ చేసుకొని చపాతీ కర్రతోటి నిదానంగా చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పరాటా కాల్చుకోవడానికి ఇలాగ పెనాన్ని పెట్టుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి బాగా పొగలు వచ్చే వరకు పెనాన్ని వేడెక్కనివ్వాలి.
పెనం ఇలా బాగా వేడయ్యాక మనం తయారు చేసి పెట్టుకున్న పరాటాని ఇలా వేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి ఒక నిమిషం ఇలా కాల్చండి. తర్వాత రెండో వైపుకి ఇలా తిప్పుకొని ఇప్పుడు ఈ టైంలో ఏం ప్రెస్ చేయొద్దండి, దానంతట అదే పరాటా అనేది పొంగుతుంది. ఒకవేళ మీకు పొంగకపోయినా పర్లేదు, బాగానే ఉంటాయి. ఇప్పుడు తర్వాత దీనిపైన ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు వైపులకి తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. పరాటాకి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. మీకు ఇంత వద్దు అనుకుంటే కొంచెం వేసుకొని కాల్చుకోండి. ఇలా బాగా రెండు వైపులా కాలిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. అప్పుడప్పుడు తినే పని అయితే వేడివేడిగా తినేసేయండి, లేకపోతే ఒక హాట్ బాక్స్లో వేసే పని అయితే కింద ఒక కాటన్ క్లాత్ వేసి వేయండి, నీరు పట్టకుండా చాలా బాగుంటాయి. ఇలాగే మిగతా పరాటాలన్నీ చేసుకొని పెట్టేసుకోండి, చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఇలాగా ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా తయారు చేసుకున్న పరాటాలని ఒక ప్లేట్లో వేసుకొని దీనికి కాంబినేషన్గా కొంచెం రోటి పచ్చడి కానీ లేదా ఉత్త రైతాతోటి లేదా నార్మల్గా ప్లెయిన్గానైనా తినేస్తారండి. అన్ని అన్ని మసాలాలు వేసి చేసాం కదా, చాలా బాగుంటాయి. కొంచెం వెన్న వేసి ఇలా ఇచ్చేసేయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఇంట్లో వాళ్ళు. ఇలా మీరు ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.